హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ప్లీజ్ ఈరోజు కొంచెం లేట్గా పెట్టాను వీడియో, ఎందుకంటే పండగ కదా, బ్లౌజులు ఎక్కువ ఉన్నాయండి. ఐస్ ఓవర్ ఇచ్చేకి టైం కుదరడం లేదనమాట. బ్లౌజ్ ఏంటి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇదైతే మా ఆయన ఏదో ఫంక్షన్ పోయినప్పుడు శాల్వా అనేది వేసారనమాట. ఇది ఎందుకు ఇంట్లో ఊరికే ఉంది కదా వేస్ట్గా, ఇదే బ్లౌజ్ ఇట్లాంటి బ్లౌజ్ సేమ్ అడిగింటే 400 చెప్పారండి మీటరు. అందుకు ఇది బ్లౌజ్ ఎట్లా మనకు సెట్ అయ్యేటట్టు ఉంది అని ఈ శాల్వా అనేది బ్లౌజ్ కుట్టుకున్నాను. ఎంత బాగుందో. నేను రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టుకుందాం అనుకున్నాను. ఈ బ్లౌజ్కి అనేది బుట్ట హ్యాండ్స్ పెట్టుకుంటే కాలేదండి, ఎందుకంటే కుచ్చుళ్ళు అనేది నిలబడలేదనమాట. అంటే మనము కుచ్చులు ఎలా పెడితే అలా ఉంటాయి కదా, అందుకు అలా కుచ్చులు అనేది నిలబడలేదనమాట. ఆ కుచ్చులు నిలబడేలాగా స్ట్రైట్గా ఉండేలాగా నేను ఒక చిన్న టిప్ అయితే వాడాను. అదేంటనేది మీకు అర్థమవుతుంది. ఇది షార్ట్ హ్యాండ్సేనండి. 8.5 ఇంచులు అయితే రెట్ట పొడవు. ఇక్కడి నుంచి రెట్ట లూజ్ వచ్చేసి 9 అనమాట. నాకు కొద్దిగా లూజ్ ఉంటేనే బాగుంటుంది, అసలు టైట్ ఉంటే నచ్చదనమాట. ఏదో నాకు టైట్గా మోకులతో కట్టేసినట్లుంటుంది. 9 ఇంచులకైతే గుర్తేసుకోండి. ఇక్కడి నుంచి నేను చూపించిన విధంగా 5 ఇంచులకైతే నేను రెట్ట మామూలుగా తొడిగేది 6 ఇంచులు కానీ 5.5 అట్లా. నేనైతే ఇప్పుడు 5 ఇంచులకి అయితే పెట్టాను కదా. ఇక్కడ హైట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడి నుంచి 3 ఇంచులు పొడవు, అంటే మనకి బుట్ట పోసేందుకు పొడవు, 3 ఇంచులు వెడల్పు మనం కుచ్చు పెట్టేటందుకు ఇటు 3 ఇంచులు అన్నమాట. ఇలా సింపుల్ అండి. ఇది బాక్స్ లాగా వచ్చేలాగా మార్క్ అయితే వేసుకోండి. ఫుల్ వర్షం అండి, వినపస్తుందా వర్షం వచ్చేది? ఇక్కడైతే ఫుల్ వర్షం వస్తుందన్నమాట. ఫుల్ వర్షం అండి. అందుకే ఈరోజు కొంచెం ఇప్పుడు కరెంటు పోయింటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మెయిన్ వచ్చి పండగ సీజను, బట్టలు ఎక్కువ ఉన్నాయి. అది కాక పిల్లలు కూడా ఉన్నారు, హాస్టల్లో నుంచి వచ్చారు, సెలవులు కదా, ఇప్పుడు దసరా హాలిడే కదా, పిల్లలు కూడా ఉన్నారు. అందుకు కొంచెం టైం అనేది కుదరడం లేదనమాట. ఎనీ టైము టీవీ పెట్టుకుంటారు కాబట్టి కుదరడం లేదు. అందుకే ఈరోజు వీడియో అయితే లేట్ వస్తూ ఉంది. ప్లీజ్ ఇంకొంచెం సపోర్ట్ చేయండి. సంక డౌన్ వచ్చేసి 3.5. చూడండి, చూసారు కదా, సంక డౌన్ వచ్చేసి 3.5. ఇప్పుడు ఇది బాక్స్ లాగా గీసాం కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి 2 ఇంచులకైతే మార్క్ చేసుకోండి. ఓకేనా? 2 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని మనము దాన్ని కరువు అంటే మనము రెట్ట షేప్ అనేది తీయాలన్నమాట. చూడండి, మీకు కనిపిస్తుందో లేదని మళ్ళీ చూపిస్తున్నా. 2 ఇంచులకైతే ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఇక్కడి నుంచి మనము షేప్ తిప్పాలన్నమాట. అంటే సంక లోతు షేప్ తిప్పాలన్నమాట. మన కిందికి వచ్చేలానే మనకి పై కిందికి వచ్చేసరికి డౌన్గా రావాలన్నమాట. ఇలా తిప్పుకోవాలన్నమాట. అది మధ్యలో క్లాత్ అనేది చాలక కుట్టేసాను కదా, అందుకు కొంచెం అది డీస్ అనేది కొంచెం ముక్కలు ముక్కలుగా అవుతుంది. మందమయ్యలకనే కొంచెం గట్టిగా రుద్దాను అనమాట మీకు కనిపించాలని, అందుకు అది కొంచెం ముక్కలు ముక్కలుగా అయిందనమాట. ఇది ఇప్పుడు ఇది పైన బాక్స్లా గీసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా గీసుకొని మనము మన బ్లౌజ్కు నెక్కు ఎలా తిప్పుతామో రౌండ్ సేమ్ ఇది కూడా అంతే. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పొడవు 3 ఇంచులు, వెడల్పు 3 ఇంచులు. ఇక్కడి నుంచి ఇప్పుడు ఆ షేప్లోకి తిప్పేయాలన్నమాట. చూడండి, ఇలా ఇలా తిప్పేయాలి. మధ్యలో ఆ గ్యాప్ పడింది కదా, ఆ గ్యాప్ మనం కుట్టేటప్పటికి సరిపోతుంది అనమాట. చూసారా, ఆ గ్యాప్ మనం కుట్టేటప్పుడు ఆ గ్యాప్ అనేది ఎక్కడా ఉండదండి. ఎందుకంటే మనము కుట్టేటప్పుడు జాయింట్లేకి కట్ చేస్తాం కాబట్టి అందుకు ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత నాకైతే అందరూ ఉంటే తొడుక్కున్న తర్వాత బ్లౌజ్ చాలా బాగుంది చాలా బాగుంది అనుకుంటారు అని అంటున్నారు. నీకు తెలివి, నీ కథ అది ఇదని. ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి, ఊరినే ఖాళీగా ఉంది మనకి. ఏదన్నా కుట్టేటందుకు డ్రెస్ అట్లా కుట్టేటందుకు మీటర్తో ఏం చేస్తావు చెప్పండి. మీటర్ కొంచెం ఎక్కువ ఉంది, అందుకు ఆ కొంచెం ఎక్కువ ఉండేది పఫ్ అనేది పెడితే ఇంకా ఆ కొంచెం సరిపోతుందని ఇదే బ్లౌజ్లో కొంచెం మిగిలిందనమాట. మిగిలింటే మళ్ళీ 2 హెయిర్ బ్యాండ్లు అయితే కుట్టి షార్ట్ వీడియోలు అయితే పెట్టా. అందుకు కాబట్టి ఏదో మనము ఊరికే ఉన్నదాన్ని ఇంట్లో వేస్ట్ కాకుండా, మన డబ్బులు వేస్ట్ కాకుండా నేను ఏదో అలా ట్రై చేసా. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చిందండి. చూడండి, రెండో లైనింగ్ మీద ఆ గుర్తు అనేది ఇలా వేసామంటే మనం ఇలా మార్క్ వేసుకోవాలన్నమాట. మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. మనము మార్క్ వేసాం కదా, ఈజీగా అర్థమయ్యేటందుకు మనం మార్క్ వేసుకుంటాం అనమాట. మనము లైనింగ్ మళ్ళీ ఒరిజినల్ క్లాత్ కుట్టినప్పుడు కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే మనము ఇప్పుడు మార్క్ వేసాం కదా, ఆ మార్క్ అనేది పై వైపుకి వచ్చేలాగా కుట్టుకుంటాం కాబట్టి మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా మనకి చిన్న చిన్న కుచ్చు అయితే పెట్టేటందుకు సరిపోతుంది అనమాట. నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు క్యాన్వాస్ అయితే నేను నాకు చిన్న నాకు తోచిన ఆలోచనతో చేశాను. ఎలా వస్తుందేమో అనుకున్నాను, సూపర్గా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఇప్పుడు ఈ క్యాన్వాస్ ఎంత తీసుకోవాలంటే మనం 3 ఇంచులు హైట్ అయితే తీసుకున్నాం కదా, అదే 3 ఇంచులకి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇంచుమించు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ క్యాన్వాస్ అనేది వేసామంటే అప్పుడు అనేది ఇదే బ్లౌజ్కు పఫ్ పెట్టే కాలేదండి, చూసాను కానీ అవి నీట్గా కుచ్చులు అనేవి నిలవలేదనమాట. ఎందుకంటే ఇది ఎలా ఉందంటే అలా ఎలాస్టిక్కు తప్పోయింది, మెత్తని క్లాత్కు తప్పైంది, ఏదో ఒక మాదిరిగా దోమతెర మాదిరిగా ఉందన్నమాట ఈ క్లాత్. అందుకు కాబట్టి ఏదో నా ఇలా చేశాను అనమాట. మనకు కుచ్చుబెట్టేకి ఈజీగా ఉంది. మన క్యాన్వాస్ వేసాం కాబట్టి చాలా ఈజీగా ఉంటుందన్నమాట మనకి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలానే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, మనం క్యాన్వాస్ అంతా కుట్టిన తర్వాత మనం ఒరిజినల్ క్లాత్ ఇలా తిప్పేసి కుట్టేసుకోవాలి. మనం అక్కడక్కడ గుర్తులు పెట్టామంటే మనకి ఈజీగా క్లాత్ అయితే నీట్గా తిరుగుతుంది అనమాట, ఎక్కడ ముడతలు రాకుండా. అందుకని ఇలా గుర్తులు అయితే పెట్టుకోవాలి, మనం కాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు లెవెల్గా వచ్చేటట్టు చుట్టూ మనం మార్క్ వేసేస్తే సరిపోతుంది. ఇలా ఈజీ. చాలా జనం అయితే ఏమంటారంటే కొంత కొంత జనము అది కష్టం ఇది కష్టం అంటారు. మనం మనసు పెట్టి చేస్తే ఏదైనా సులభమేనండి. మన మనసు ఒకటే పెట్టి చేయాలనే తపన అనేది ఉండాలన్నమాట. చేయాలనే పట్టుదల ఉంటే ఏ పనైనా చేయచ్చు. బరువు అనుకుంటే అన్నీ బరువే, చేయాలనుకుంటే ఏదైనా చేస్తాం. అప్పుడు మార్క్ వేసాం కదా, మళ్ళీ ఇవి చిన్న గుర్తులు అయితే పెట్టుకోవాలన్నమాట. మనము ఒరిజినల్ క్లాత్ కుట్టిన తర్వాత మనము కనిపించవు కదా, మళ్ళీ మనము చిన్నగా అలా కత్తెరతో అనేది గుర్తు పెట్టుకున్నామంటే మనము ఈజీగా అక్కడి నుంచి ఫ్రిల్స్ అయితే పోయాలనేది మన గుర్తు అనమాట, ఓకేనా? ఇక్కడ మధ్యలో కూడా ఇక్కడ పెట్టే గుర్తు మనకు ఖచ్చితంగా షోల్డర్ దగ్గర అనేది ఉండాలన్నమాట. ఇలా ఇప్పుడు నేను చిన్నగా ఫ్రిల్స్ అయితే పోస్తాను చూడండి. చూడండి, ఇక్కడి నుంచి సేమ్ నేను ఎక్కడ మార్క్ వేసానో అక్కడి నుంచే రావాలన్నమాట చిన్నగా కుచ్చులు. మనకి వెడల్పుగా మనకి ఎక్కువ అనేది పోతే బాగుండదు అనమాట. అందుకే మనము చూడండి, నేను ఇక్కడ గుర్తు పెట్టాను. మనకి ఫ్రిల్స్ అనేది నీట్గా కనిపిస్తుందండి. ఒక్కసారి క్యాన్వాస్ వేసి చూడండి మెత్తని క్లాత్కి. మనకి కస్టమర్లు ఏమంటూ ఉంటారంటే, నాకు ఖచ్చితంగా ఆ చీరకు కుచ్చు బ్లౌజ్ అంటే ఏమంటారు, రాసి బుట్ట హ్యాండ్స్ ఖచ్చితంగా పెట్టే తీరల్లా అంటారు, రాసి హ్యాండ్స్. మనం అప్పుడు ఏం చేస్తాం చెప్పండి, మనం మెత్తగా ఉంటుంది కదా క్లాత్, మెత్తగా ఉండే క్లాత్కి అయితే అస్సలు కుచ్చే నిలబడదండి. అది గెంజి పడితే తప్ప కుచ్చు నిలబడదు. మనం అదే సబ్బియ్యంతో గెంజి కాసి గెంజిలో అద్ది కట్ చేసి కుట్టామంటే బ్లౌజ్ అయితే బాగా నీలుకొని స్ట్రైట్గా కాటన్ క్లాత్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. మనము ఏ క్లాత్కి ఎలా కుట్టాలి, ఏ బ్లౌజ్కి ఎలా కుట్టాలి అనేది కస్టమర్లు చెప్తారు డిజైన్లు. మనము మెత్తన క్లాత్కి మనం ఫ్రిల్స్ పోయాలంటే మనం సరిగ్గా నిలబడం. అందుకు కాబట్టి వాళ్ళు కోరుకున్నట్టు కుట్టాలంటే మనం ఏదో ఒక చిన్న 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 టిప్పులు అయితే వాడాలన్నమాట. నేను తెలిసిన వరకు లోపల మధ్యలో క్యాన్వాస్ వేసిన తర్వాత చాలా బాగా వచ్చిందండి. మీకు వేసుకొని కూడా చూపించాను కదా. ఇది దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది మా ఇంట్లో వేస్ట్గా ఉందన్నమాట బీరువాలో.
నేను మళ్ళీ అడిగాను అనమాట, నీకు ఈ క్లాత్ తరం కాదు కదా అది అంటే ఏమి అని అన్నాడు అనమాట. నేను ఈ బ్లౌజ్ కుట్టుకుంటాను, నాకు కుట్టుకోవాలని ఉంది, ఇదే బ్లౌజే పక్కన అడిగితే 350 చెప్పారు, 350 400 చెప్పారు, లాస్ట్ 350కి ఇస్తామన్నారు. అంటే సరే కుట్టుకో అన్నాడు అనమాట. కుట్టుకో అన్నాడు కదా అని నేను ఇంక అంతే సార్లే నేను అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఈ క్లాత్కు ఫ్రిల్స్ నిలబడతాయా నిలబడవని. కట్ చేసిన తర్వాత మనం ఏం చేసే కాదు, ఇంక నేను కట్ చేశాను ఆలోచన చేయకుండా. కుచ్చు పెట్టేటప్పుడు రాలేదన్నమాట. అందుకు మళ్ళీ ఒక ఐడియా వచ్చి మధ్యలో క్యాన్వాస్ అనేది వేస్తే నీట్గా నిలబడుతుంది. దీనికి గురువు ఏంటంటే క్యాన్వాసే. అస్సలు ఎంత నీట్గా ఉందో, బాడీ మీద కూడా అట్లా అద్దినట్టు ఉందండి. నా ఐడియా ఎలా ఉందనేది ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లు మాత్రం ప్లీజ్, చాలా జనం ఇంగ్లీష్లో పెడుతున్నారు, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా ప్లీజ్ అండి. నాకు చదువు రాదు, తెలుగు అయితే అంతంత మాత్రం చదువుతాను కాబట్టి ప్లీజ్ దయచేసి మీరు పెద్ద మనసుతో తెలుగులో కామెంట్ పెట్టండి ప్లీజ్, ఏమనుకోవద్దండి. ఎందుకంటే నాకు చదువు వస్తే నేను గొప్పగా చదువుతాను, మీరు ఇంగ్లీష్లోనే పెట్టచ్చు అని చెప్తాను. నాకు తెలియదు కాబట్టి తెలియంది తెలియదు అని చెప్తేనే అది మీకు కూడా తెలుసుకునేది. ప్లీజ్ అండి, తెలుగులో పెట్ట.